భగవద్గీత ద్వితీయ అధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము ఇరవై ఎనిమిది నుండి నలభై ఐదు వరకు. అవ్యక్తాదీన భూతాని వ్యక్తమధ్యాని భారత అవ్యక్తనిధి నాన్యేవా తత్ర కా పరిదేవనా ఆశ్చర్యవత్పతశ్యతి కచ్చిదేనా మాశ్చర్యవదద్వతి తైవ చైన్యః ఆశ్చర్యవచ్చైవ నమన్యా శృణోతి శ్రుత్వా పేనం వేదన చైవ కచ్చిత్ దేవీ నిత్యమవద్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని న త్వం శోచతుం అర్హసి. స్వధర్మమపి చావేక్ష్య న వికపితుమర్హసి. ధర్మాద్యుద్ధి యుద్ధాచ్చైత్రయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. యాదృచ్ఛయా చోపపన్నం స్వర్గద్వారమపావృతం సుఖినః క్షత్రియః పార్థ లంబే యుద్ధమిదృశ్యమే. అదచ్చైత్వమిదం ధర్మం యం సంగ్రామం న కరిష్యసి తతః స్వధర్మం కీర్తిం చ హిత్వా పాహిమవాప్స్యసి. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభవాతస్య చాకీర్తిః మరణాదరిరిచ్యతే. భయాద్రణాదుపరతం మాంస్యం తే త్వం మహారథ. येషాం చ త్వం బహుమతో భూత్వా యస్యాసి లాఘవన్ ఆవాచ్య వాదాంశ బహూన్ వదిష్యంతి వాతాహితాః. నిదంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. హతో వా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం. తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతా నిశ్చయః. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభం జయీ జయౌ. తతో యుద్ధాయ యుజ్యస్వ నైపం పాపమవాప్స్యసి. ఏతాశే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు. బుద్ధ్యాం యుక్తో యయా పార్థ కర్మబంధ ప్రహాస్యసి. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే. స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయసే మహితో భయాత్. వ్యవసాయాత్మికా బుద్ధిః ఏకో కురు నందనా. బహుశాఖాయస్య నాంతాస్య బుద్ధియో వ్యవసాయినాం. యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యా విపశ్చితః. వేదవాదరత్తాః పార్థ నాన్యదస్తీతి వాదినః. కామాత్మానః స్వర్గపరా జన్మ కర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యగతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయా ప్రహృత చేతసాం వ్యవసాయాత్మికా బుద్ధిః సమాధౌ న విధీయతే. త్రైగుణ్య విషయా వేదా నిస్త్రైగుణ్య భవార్జున. నిర్ద్వంద్వో నిత్యస్వస్థో రోగక్షేమ ఆత్మవాన్. ఇక్కడికి శ్లోకాలు పూర్తయినాయి. భావం తెలుసుకుందాం. భావం: అర్జున, సృష్టింపబడిన ప్రాణులన్నీ పుట్టుకకు ముందు అవ్యక్తములు, జీవితకాలంలో వ్యక్తములు అంటే కనిపించేయి, మరలా మరణించిన పిదప అవ్యక్తములుగా రూపం లేని వాటిగా మారుతాయి. ఎందులకు? కొందరు ఈ ఆత్మని ఆశ్చర్యమైనదిగా చూస్తారు, కొందరు ఆశ్చర్యమైనది వర్ణిస్తారు, కొందరు ఆత్మ ఆశ్చర్యమైనదని వింటారు, మరికొందరు విన్న తర్వాత కూడా దాని గురించి ఏమాత్రం అర్థం చేసుకోరు. ఓ అర్జున, దేహమందు ఉండేది ఆత్మ చావులేనిది కాబట్టి ఏ ప్రాణి గురించి కూడా నువ్వు శోకింప తగదు. అంతేకాకుండా నీ యొక్క క్షత్రియ స్వధర్మమును అనుసరించి నీవు చలింపరాదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకు యుద్ధము చేయటమనే దానికన్నా మించిన కర్తవ్యం లేదు. ఓ అర్జున, ధర్మాన్ని పరిరక్షించే ఇలాంటి అవకాశాలు కోరుకోకుండానే దొరికిన క్షత్రియులు అంతా అదృష్టవంతులే. ఇవి వారి స్వర్గమునకు తెరిచి ఉన్న ద్వారములు వంటివి. కానీ ఒకవేళ నీవు స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ధర్మయుద్ధాన్ని చేయటానికి నిరాకరిస్తే తప్పకుండా పాపాన్ని చేసిన వాడవుతావు అని కృష్ణుడు అర్జునునితో అంటాడు. జనులు నిన్ను పిరికివాడు, పారిపోయిన సైనికుడని అంటారు. గౌరవప్రదమైన వ్యక్తిని అపకీర్తి అనేది మరణము కన్నా ఘోరమైనది. ఏ మహారథులు దృష్టిలో నీవు గొప్పవాడివో వారు నీవు యుద్ధభూమి నుండి భయముతో పారిపోయి ఉంటారనుకుంటారు. అలా వారిని నీ మీద ఉన్న గౌరవం పోగొట్టుకుంటావు. నీ శత్రువులు నిన్ను అపకీర్తి పాలు చేసి క్రూరమైన మాటలతో అవమానిస్తారు. అర్జున, నీతో నీ గొప్పతనం చులకనవుతుంది. అయ్యో, ఇంతకంటే ఎక్కువ బాధాకరమైన విషయం ఏదైనా ఉందా అర్జున? యుద్ధం చేస్తే నీవు యుద్ధ రంగంలో మరణం పొందినా స్వర్గానికి పోయేదవు. కానీ విజయుడవై ఈ భూమండలంపై రాజ్యమును అనుభవించెదవు. కావున కృతనిశ్చయుడవై అర్జున యుద్ధానికి సిద్ధం కమ్ము అని కృష్ణుడు హితబోధ అర్జునునికి చేశాడు. సుఖదుఖాలన్నీ లాభనష్టాలను జయాపజయాలను సమానంగా తీసుకుంటూ కర్తవ్య నిర్వహణ నీకు యుద్ధం చేయటము, నీ బాధ్యతలని ఈ విధంగా నిర్వర్తించడం వలన నీకు ఎన్నటికీ పాపం అంటుకోదు అర్జున. ఇప్పటి వరకు నేను నీకు సాంఖ్యయోగం అంటే ఆత్మతత్వం గురించి విశ్లేషణాత్మక జ్ఞానమును వివరించాను. అర్జున, ఇప్పుడు వినుము. నేను బుద్ధి యోగాన్ని విశదీకరిస్తాను. ఇలాంటి అవగాహనతో పనిచేసినప్పుడు నీవు కర్మబంధముల నుండి విముక్తి పొందెదవు. ఈ దృక్పథంతో పనిచేసినప్పుడు ఎలాంటి నష్టము కానీ వ్యతిరేక ఫలితము కానీ కలుగవు. ఈ దారిలో ఉన్న వారి బుద్ధి దృఢంగా స్థిరంగా ఉంటుంది. వారి లక్ష్యము ఒకటే. దృఢ సంకల్పం లేని వారి బుద్ధి పరిపరి విధాలుగా ఉంటుంది. పరిమితమైన అవగాహన కలవారు స్వర్గలోక ప్రాప్తి కోసం డాంబికమైన కర్మకాండలను ప్రతిపాదించే వేదాల్లో చెప్పబడిన సన్మోహపరిచే మాటలు ఆకర్షితులవుతారు. అందులో ఇంకా ఏమీ ఉన్నత స్థాయి ఉపదేశం లేదనుకుంటారు. తమకు ఇంద్రియ సుఖాలను ప్రాప్తింపజేసే వేదాల్లో ఆయా భాగాలని ప్రశంసిస్తారు. ఉన్నత జన్మ, ఐశ్వర్యం, ఇంద్రియ భోగాలు, స్వర్గప్రాప్తి కోసం ఆడంబరమైన కర్మకాండాలు చేస్తుంటారు. ప్రాపంచిక భోగాలు, సుఖాల పట్ల మనసు మిక్కిలి మమకారాసక్తితో ఉండి వారి బుద్ధి ఇటువంటి వారిచే చిత్తభ్రాంతికి లోనయ్యి వారు భగవత్ ప్రాప్తి పదంలో సాఫలావణ్యానికి కావలసిన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు. ఓ అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధమైన వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయ సంబంధమై వివరింపును. నీవు త్రిగుణములను అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండుము. ద్వంద్వముల నుండి విడివడి నిత్యము పరమ సత్యములో స్థితమై ఉండి భౌతిక లాభాలు భద్రత గురించి పట్టించుకోకుండా ఆత్మీయ భావనయందే స్థితుడవై ఉండుము అని కృష్ణుడు అర్జునితో అన్నాడు.
దీంతో రెండో అధ్యాయంలోని సాంఖ్యయోగంలో నలభై ఏడో శ్లోకం వరకు మనం తెలుసుకుందాం. హిందువులు అంతా దేవాలయాలకు వెళ్ళండి, ఇంట్లో ఉన్న పిల్లలకు బొట్టు పెట్టుకోవడం నేర్పండి, దేవుణ్ణి ధ్యానించడం నేర్పండి, భగవద్గీత చదవండి, వినండి. జై శ్రీకృష్ణ.